మా పాప చూడండి రీల్స్, కానీ మన కళ్ళు ఎదురుకుండానే పిల్లలు ఎంత ఫాస్ట్గా ఎదిగిపోతారండి అసలు. దానికి రీల్స్ అంటే పిచ్చి బాగా, ఇప్పుడు కాదు, మేము వెస్ట్ గోదావరి పాలకొల్లులో ఉన్నా సరే రీల్స్ అంటే బాగా పిచ్చి అనమాట. అంటే చేసేది, మధ్యలో ఇంకొద్దు వద్దు అన్నారని ఆపేసేది. తర్వాత ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ చేసుకుంటా చేసుకుంటా అంది. సర్లే అయితే చేసుకోలే అన్నాను నేను. నా పాప కాబట్టి నేను మురుసుకుంటున్నాను చూసుకుని. కానీ చాలా అంటే చాలా ఇదండి, చదువులో ఉంటుంది, బ్యూటీషియన్ వర్క్లో ఉంటుంది, ఈ వీటిలో ఇంట్లో అయినా సరే నాకు హెల్ప్ చేయటం చెందటం అన్నిట్లోనూ ఉంటుందండి. అంటే తల్లి కింద ఏదో గొప్పగా పొగడటం కాదు కానీ అన్నిట్లోనూ ఉంటుంది. ఈ రోజుల్లో అదే చెయ్యి ఇదే చెయ్యి అని పేరెంట్స్ గీత గీసి అట్టు పెట్టేస్తారండి. అలా కాదు, అన్నిట్లోనూ ఉండాలండి. ఆడపిల్లలు అన్న తర్వాత టాలెంట్ అనేది ఉండాలి, అన్నిట్లోనూ ఉండాలి, స్టడీలోనూ ఇలాగా ప్రతి దాంట్లోనూ అది. కానీ నాకే సజెషన్స్ ఇస్తుందండి తను, 7th class, నాకే సజెషన్స్ ఇస్తుంది, అమ్మ ఇలా ఉండాలి అలా ఉండాలి అని. బాయ్ అండి.